Hi viewers, welcome to Telugu Wallet. వర్షాలు పడుతూ ఉండడంతో కర్నూలు జిల్లాలో వజ్రాల వేట ఊపందుకుంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చి జనం తమ లక్ టెస్ట్ ని చేసుకుంటున్నారు. తాజాగా మద్దికెర మండలం పెరవలి కొల్హాపూర్ లక్ష్మీదేవి టెంపుల్ వద్ద నివాసం ఉండే ఒక వ్యక్తి పంట పండిందనుకోండి. ఆదివారం పొలంలో వెతకగా ఏకంగా ముప్పై లక్షలు విలువ చేసే వజ్రం దొరికిందని సమాచారం అయితే ఉంది. ఆ ప్రాంతానికే వచ్చి ఓ వ్యాపారి ఆ వజ్రాన్ని కొనుగోలు చేశాడట. మార్కెట్లో ఆ వజ్రం విలువ సుమారుగా అరవై లక్షల దాకా ఉంటుందని చర్చ అయితే నడుస్తుంది. ఈ విషయాన్ని గోప్యంగా ఉంచినప్పటికీ కూడా పోలీసులు, రెవెన్యూ అధికారులకు ఉప్పు అందడంతో ఆరా తీసుకున్నారు. ఇక ఇటీవల పెరవలిలో కూడా ఒకరికి ఓ వజ్రం దొరికింది. దానిని ఒకటి పాయింట్ ఐదు లక్షలకు అమ్మినట్లుగా కూడా తెలుస్తుంది. వజ్రాల వేట కొనసాగించే వారికి దాని విలువ గురించి పెద్దగా అవగాహన లేకపోయినా, ఒకవేళ ఉన్నా కూడా ఎక్కువసేపు తమ వద్ద ఉంచుకోరు. పోలీసు వాళ్ళకి తెలిస్తే అది స్వాధీనం చేసుకుంటారన్న భయంతో వెంటనే దాన్ని అమ్మేస్తూ ఉంటారు. అందుకే విక్రయాలు చాలా రహస్యంగా జరుగుతూ ఉంటాయి. వ్యాపారులైతే అక్కడే మకాం వేసి పొలాల వద్ద వజ్రాలు కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇక వివిధ ప్రాంతాల నుంచి వజ్రాల వేట కోసం జనం కర్నూలు పరిసర ప్రాంతాలకు వస్తూ ఉంటారు. వజ్రం దొరికితే జీవితం మారిపోతుందని ఆశపడుతూ ఉంటారు. అక్కడే నివాసం ఉండడం, వండుకోవడం కూడా చేస్తూ రోజుల తరబడి వజ్రాల అన్వేషణలో మునిగిపోతూ ఉంటారు.